కొర్ర రవ్వలతో కొర్రల ఇడ్లీ అండి. ఎలా చేసుకుందామో చూద్దామా అండి. హ్యాపీగా చక్కగా మిల్లెట్స్ ఇడ్లీ ఎంత బాగున్నాయి చూసారా? పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇదిగోండి ములగాకు కారంతో మీకు చూపించి నేనే తినేస్తున్నా, ఇంకా మాటలు లేవు. నమస్తే అండి, నేను కొర్ర రవ్వతో ఇడ్లీలు చేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను వీళ్ళ దగ్గర నుంచి ఎప్పుడో తెప్పించుకున్నా వసుంధర ఇడ్లీ. ఇది కొర్రలు ఇడ్లీ, కొర్రలు రవ్వ దొరుకుతుంది, జొన్న రవ్వ అన్నీ ఈరోజు ఆర్డర్ ఇచ్చాను. ఎందుకు అంటే మీ అంకులు పొంగలు చాలా బాగుంది వాళ్ళ దగ్గర, పొంగల్ రెడీ టు కుక్ మిక్స్, అందుకని వాళ్ళన్నీ ఆర్డర్ ఇచ్చాను. ఇట్లా జొన్న రవ్వ, కొర్రల రవ్వ ఇడ్లీకి మన మామూలు ఇడ్లీ రవ్వలాగానే చాలా బాగుంది వీళ్ళ దగ్గర రవ్వ, అందుకని ఇడ్లీ రవ్వ ఇవాళే ఆర్డర్ ఇచ్చాను, వస్తుంది. మేమేం చేస్తున్నామంటే ఈ మధ్య వాకింగు అన్నీ హెల్తీగా మనం డైట్ చేద్దామని చెప్పి కొన్ని రోజులు ఇట్లా డైట్ చేస్తున్నాం. ఇప్పుడు నేను ఈ మినప్పప్పు మట్టుకి డబుల్ హార్సే తీసుకుంటా. ఇడ్లీకి మెంతులు, ఇదేమో కొర్ర రవ్వ, కొర్రలు ఒకటికి రెండు అండి. ఫస్ట్ రవ్వ కొలిసేస్తున్నా, ఒకటి అరకిలో అండి, కరెక్ట్గా రెండు రెండు రవ్వ. ఒక మినప్పప్పు తీసుకుంటే రెండు కొర్రల రవ్వ. నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టేస్తా. అప్పుడు ఇది మంచిగా నీళ్లు పోసి కడుక్కుందాం. కరెక్ట్గా ఒకటికి రెండు, అంతకంటే ఎక్కువ వేయను నేను. ఇదిగోండి మినప్పప్పు కూడా ఒకటేస్తా, చాలా బాగుంటుంది ఇడ్లీ రవ్వ బదులు. అదిగోండి ఇదిగోండి కొర్రల రవ్వ రెండేసాను ఇడ్లీ కోసం, మనం మినప్పప్పు ఒకటేసాను. ఇదిగోండి మెంతులు, ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ ఇంత వేసి ఏం చేయాలి, మొత్తం శుభ్రంగా కడిగేయాలి. ఒకటి రెండు సార్లు కడుక్కుని నానబెట్టుకుంటాను, కడుక్కొస్తాను. ఇదిగోండి రవ్వ రెండు సార్లు కడిగేసుకున్నాను, ఇట్లా ఉంది, ఇట్లా ఉంటుంది మంచిగా. నాలుగు గంటలు నానుతుంది. నానాక వెట గ్రైండర్లో వేసి రుబ్బేస్తా. రుబ్బేసి ఎనిమిది గంటలు వాళ్ళు రుబ్బాను అనుకోండి సాయంత్రం, రేపొద్దున ఇడ్లీ వేస్తా. చక్కగా మామూలు మన ఇడ్లీ ఎట్లా పొంగుతుందో అట్లాగే పొంగుతుంది. ఆరోగ్యం ఆరోగ్యం, మంచి హెల్తీ ఫుడ్ కొర్రలతో. కొర్రలు కూడా రుబ్బుకోవచ్చు కానీ నేనైతే కొర్రలు డైరెక్ట్ ఎప్పుడూ రుబ్బలేదు. నాకైతే ఈ రవ్వ నచ్చింది, అందుకు ఏదో ఇడ్లీకి రవ్వ పోసుకుంటున్నాను, సరదాగా మీకు కూడా చెప్పినట్టు ఉంటుందని చెప్తున్నాను. అది వెట గ్రైండర్లో మెత్తగా రుబ్బేసుకుంటానండి, చాలా మెత్తగా. ఇలా మెత్తగా రుబ్బేసుకున్నానండి. రుబ్బేసుకుని ఆ రాళ్ళన్నీ తీసి పక్కన పెట్టేసుకుని కొర్ర రవ్వ కూడా ఇలా పిండేసి పక్కన పెట్టేసుకున్నానండి. నీళ్ళంతా పిండేసి పక్కన పెట్టి ఈ రెండింటిని మంచిగా కలుపుకుందాం. మినప్పిండిలో కొర్రల రవ్వ వేస్తున్నానండి. వెట గ్రైండర్లో మెత్తగా రుబ్బేసి ఇలా రవ్వేసి బాగా కలయబెట్టి రాత్రి అంతా ఉంచేసుకుంటామేనండి. ఎంత బాగా ఇడ్లీలు వస్తాయో. ఇట్లా మొత్తం కలిపేస్తాం. కలిపేసి గిన్నెలోకి మార్చుకోవచ్చు. వద్దు అనుకుంటే ఈ వెట గ్రైండర్ గిన్నెలోనే ఉంచేసుకోవచ్చు. ఇట్లా మొత్తం కలిపేస్తాను ఇకంతా. ఇలా రెండు గిన్నెల్లోనూ తీసి పెట్టుకున్నానండి. గిన్నెల మీద మూతలు పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఎనిమిది గంటలు అలా ఉంచేస్తే మంచిగా పిండి పొంగుతుంది. పొంగినాక ఇడ్లీలు బాగా వస్తాయండి. సాయంత్రం కొర్ర రవ్వ మన మినపప్పు రుబ్బుకున్నాం కదండి వెట గ్రైండర్లో. వర్షాలు పడుతున్నాయి కదా, ఈ చలికి మనకు కూడా పులవదు. అందుకని ఒక గిన్నె ఓవెన్లో పెట్టాను, ఒక గిన్నె ఇలా టప్పర్వేరిది ఇట్లా బార్లు ఇచ్చాను. పిండి ఎలా పొంగిందో చూద్దాం రండి. ఇదిగోండి ఎంత బాగా పొంగిందో చూడండి. ఇది ఓవెన్లో పెట్టాను, ఇది నేను ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇది వాళ్ళు వేసేసుకుంటా, ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. మీకు చూపిస్తున్నా, బాగా పులిసిపోతుంది. ఇదిగోండి ఎట్లా వచ్చిందో చూడండి, పులు పొంగింది. ఈ స్టేజీలో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఉప్పు కలుపుకొని నేను ఇడ్లీలు వేస్తా. చూసారా ఎంత బాగానో పొంగిందో. ఈజీగా మనం ఇలా మిల్లెట్స్ రవ్వలతో చేసుకోవచ్చు, అంతే. ఇట్లా ఇంకా మనం ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
లోకి మార్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇది ఇడ్లీ వేసేటప్పుడు మీకు ఉప్పు కలిపేటప్పుడు చూపిస్తాను. ఇడ్లీ ఇంకొంతసేపు ఉన్నాక వేస్తాము. ఇది పులిసిపోతుంది, ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని రెడీ చేశాను. ఈలోపు ఇడ్లీకి పచ్చడి చేసుకుంటున్నాను. పచ్చడి చేసుకుంటున్నా. ఇడ్లీకి నేను రకరకాల పచ్చళ్ళు చేస్తాను. ఈరోజు వేసిన పప్పు ఓన్లీ వేరుశనగ పప్పు, పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, తిరగమాతకి దినుసులు. ఈ వేయించడానికి కొంచెం నూనె వేసి వేయించుతున్నాను, కొంచెమే నూనె. ఈ వేరుశనగ పప్పులు ఏగితే బాగుంటాయి. దీంట్లోనే రుచికి సరిపడా పచ్చిమిర్చి అండి, మన మిద్దె తోటలో పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎప్పుడు రెండుగా కట్ చేసి వేసుకోండి. మనకేంటంటే మనకి ఇంకా ఏగేటప్పుడు మీద పడదు. ఇట్లా కాయ కాయ వేసామంటే మొహం మీద ఒక్కొక్కసారి చిందుతాయి. అందుకని కంపల్సరీ పచ్చిమిరపకాయల మట్టికి రెండుగా కట్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు, కారం మీ రుచికి సరిపడా. వీటిల్ని లైట్గా వేయించుకోవాలి. నేనేం చేస్తానంటే ఈ టైంలోనే చింతపండు కూడా దీంట్లో వేసేస్తా. దోరగా వేయించుకుని ఆరినాక మిక్సీ కొట్టేసుకుంటామే. పచ్చిమిరపకాయలు మన మిద్దె తోటలో పచ్చిమిరపకాయలు అండి. ఆరిపోయినాక మిక్సీలో వేసేస్తున్నా. ఆరిపోవాలి, గుర్తుపెట్టుకోండి. మిక్సీ ఎప్పుడు వేడి మీద వేయద్దు. దీంట్లో చింతపండు ఉంది కదండి, ఉప్పు, రుచికి సరిపడా వెల్లుల్లి, జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పేస్ట్ లాగా చేసేసుకుందాం. మెత్తగా పొడి చేసుకున్నాక మనం సరిపడా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా. ఇంకా పలసగా కావాలన్నా చేసుకోవచ్చు. నాకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. దాన్ని వేరే గిన్నెలోకి మార్చుతున్నా. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని కొంచెం నూనె వేసుకుని తిరగమాత వేసుకుందాం. వేసుకోకపోయినా పర్వాలేదు, చాయిస్ మీదే. నూనె ఎక్కువ వద్దు అనుకుంటే తిరగమాత వేసుకుంటే ఏమవుతుందంటే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మిక్సీలో కొంచెం నీళ్ళు పోసి ఈ అడుగును కూడా ఇట్లా మిక్సీ కడిగేసి పోసాను నేను. మనకి ఎంత లూజ్ కావాలంటే లూజు, కొంచెం మాకు ఇట్లా మీడియంగా ఉండాలి అంకులాలకి. ఇట్లా చూసారుగా ఇట్లా. ఇప్పుడు తిరగమాత వేసేస్తున్నా. సింపుల్ అండి. తిరగమాతకి ఆవాలు, జీలకర్ర కొంచెం, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. నూనె కాగింది, వేసేస్తున్నా ఇవన్నీ. చిట్టపట్ట అంటే చిట్టపట్ట అంటున్నాయి కదా, ఆపేసాను. ఆపేసి దీంట్లో పోసేద్దాం. ఇడ్లీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ వేసుకుందాం. ఇదిగోండి ఇడ్లీ ప్లేట్లోకి ఫస్ట్ కొంచెం కొంచెం నెయ్యి, అప్పుడు ఇడ్లీలు ఏంటంటే అంటుకోకుండా వస్తాయి. ఇట్లా ఇడ్లీ ప్లేట్లకి అన్నిటికీ ఇట్లా నెయ్యి రాసేస్తా. ఇదిగోండి ఎట్ట పొంగిపోయిందో చూసారా. ఇట్లా ఇట్లా ఈ మినిమం ఎనిమిది గంటలు. నిన్న నేను సాయంత్రం రుబ్బాను,
ఉదయానికి.
ఇట్లా పులిసిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసాను. ఈలోపు స్టవ్ వెలిగించుకుని కుక్కరు కుక్కర్లో నీళ్ళు, మీ ఇష్టం, ఇడ్లీ పాత్ర కానీ ఏదైనా, గ్యాస్ కట్ లేకుండా నేను కుక్కర్లో నీళ్ళు పోసి పెట్టుకుంటాను. ఉప్పు వేసాం కదండి, మీకు గట్టిగా పిండి ఉంటే కొంచెం నీళ్ళు కలుపుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను ఇప్పుడు నీళ్ళు ఏమీ కలపట్లేదు. ఇక రుచికి సరిపడా వేసుకోండి ఉప్పు, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు వేసేస్తున్నా. ఎంత హెల్దీనో పిల్లలకి, మీ వారికి, ఇంట్లో కుటుంబ సభ్యులకి. నేను ఈ మధ్య ఎక్కువ కొర్రలు, జొన్నలు, రవ్వలతోనే నేను ఇట్లా ఇడ్లీలు వేసుకుంటాను. దోశలు, ఇడ్లీలు, ఊతప్పాలు అన్నీ మిల్లెట్స్తోనే ఈ మధ్య ఎక్కువ. సిమ్లో పెట్టుకుంటాను, చక్కగా పది నిమిషాల్లో ఉడికిపోతాయి. క్లాత్ వేసుకోవచ్చు. నేను ఇట్లా నెయ్యి రాసేసి వేసేస్తా.
చూసారా, ఇట్లా కుక్కర్లో పెట్టేస్తున్నా. గ్యాస్ కట్ లేకుండా మూత పెట్టేస్తా, అంతే. మనం పని చేసుకుంటూ ఉంటాం, అది ఉడుకుతుంది. ఇంకా ఉడికిపోయి ఉంటాయి. మూత తీస్తున్నా. మనం ఇట్లా చెక్ చేసుకోవాలి, చేయి తడిపి ఉడికినయ్యా అని. ఉడికినాయండి. స్టవ్ ఆపేస్తున్నా. ఆపేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మనం తీసుకుందాం. ఇంకా ఇదిగోండి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మూడు ప్లేట్లు వేసాను. ఇదిగోండి ఇట్లా చూసారా, తీస్తున్నాను. ఇదిగోండి ఎట్లా వచ్చేసినాయో చూడండి. అన్నీ ఎంత బాగా వస్తాయండి, అన్నీ అట్లాగే వచ్చేస్తాయి. ఇదిగోండి కొంచెం ఆరినాక తీసుకోండి అంతే. ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఇది ములగాకు పొడి. కంపల్సరీ నేను మన ఇంట్లో ములగాకు పొడి చేసుకుంటా. ఇది వేరుశెనగ పప్పులు పచ్చడి. పచ్చడి షుగర్ పేషెంట్లు కొంచెం ఎక్కువ తీసుకోమంటున్నారు, పచ్చడి తీసుకోండి. ఇదిగోండి నెయ్యి. నేనైతే ఇడ్లీలో నెయ్యి ఎక్కువ వేసుకుంటాను, నాకు ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. హ్యాపీగా చక్కగా మిల్లెట్స్ ఇడ్లీ రవ్వ మట్టికి చాలా బాగుంది. అందుకే నేను ఎప్పుడు అయిపోగానే ఆ సారికి ఫోన్ చేస్తా, కర్నూలు నుంచి పంపిస్తారు నాకు. నేను మీకు తెలుసు, నేను ఎప్పుడు ప్రమోషన్ల జోలికి వెళ్ళనండి, నాకు ఇష్టం ఉండదు. నాకు నచ్చితేనే నేను మీకు చెప్తా. ఎంత బాగున్నాయి చూసారా, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇదిగోండి ములగాకు కారంతో మీకు చూపించి నేనే తినేస్తున్నా, ఇంకా మాటలు లేవు, అంత సూపర్గా ఉంటుంది. ఇదిగోండి పచ్చడి పచ్చడి మేము అన్నం తగ్గించేసి ఇలా మిల్లెట్స్ రవ్వలతో ఇడ్లీ, దోశలు, అన్నం మన అన్నం బదులు కొర్ర రొట్టి, జొన్న రొట్టెలు చేసుకుని తింటున్నామండి. పొంగలు ఎంత హ్యాపీ అండి. చక్కగా మీరు కూడా ఇలా కొర్రలు మిల్లెట్స్ రవ్వలతో చేసుకుని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇడ్లీలు మాకు తెలీదా అనుకోవద్దు, సరదాగా హ్యాపీగా నేను చేసుకున్నాను కాబట్టి మీకు కూడా చూపించాను అంతే, సింపుల్గా. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.